శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఈ నెలంతా అనుకూలంగా ఉండే గ్రహం శుక్రగ్రహం. ఏదైనా ఒక జాతకుడు జీవితంలో సుఖపడాలంటే చతుర్థ స్థానం అన్నది చాలా బలంగా ఉండాలి. అందులో శుభగ్రహం ఉన్నప్పుడు జాతకుడు సర్వ సౌఖ్యాలు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా శుక్రుడు 4లో ఉన్న వాళ్ళకి అటు వాహన సౌకర్యం, సరైనటువంటి ఆహారం, సుఖమైనటువంటి నిద్ర, అంటే వాళ్ళు మనస్తత్వం కూడా చాలా ప్యూర్గా ఉంటుంది. ఎవరికి అపకారం చేయకుండా చాలా ప్లెయిన్ హార్ట్ కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళకి భగవంతుడు కూడా సౌకర్యాలు కలగజేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశి వారికి శుక్రుడు 4వ స్థానంలో ఉండడం, శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు, అటు పంచమ దశమాధిపతిగా వృత్తిపరంగా మీరు ఏమైనా కొత్త ప్రయత్నాలు చేసినప్పుడు ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో ఏదైనా ఒక విలువైనటువంటి వస్తువులు సమకూర్చడం, కొంతమంది కొత్త గృహంలోకి అది మారుతూ ఉంటారు. ఆఫీసులో కూడా సౌకర్యాలు అవి పెరుగుతూ ఉంటాయి. దానికి అదనంగా మీకు పంచమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడింది. అంటే బుధుడి రాశి వారికి భాగ్యాధిపతి అవ్వడం వల్ల పిల్లల యొక్క అదృష్టం, వారికి మంచి కాలేజీలో సీట్ రావడం, అంటే మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా వరకు గర్వకారణంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. ఈ ఆలోచనలను అమలు చేయడం వల్ల మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, తెలివితేటలకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైనా ఈ మకర రాశి వారికి మిత్రగ్రహాలైనటువంటి ఈ బుధ శుక్ర గ్రహాలు ఇద్దరు బలంగా ఉండడం వల్ల చాలా వరకు అనుకూలిస్తూ ఉంది. మరి ఈ నెల 14వ తారీఖు తర్వాత రవి 6వ స్థానానికి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మీ యొక్క చైతన్యానికి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు ఉంటుంది. మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా, ఏదైనా ఆఫీసుల్లో కానీ గవర్నమెంట్లో కానీ మీకు ఏమైనా పనులు జరగవలసి ఉంటే అవి చాలా వరకు సక్సెస్ఫుల్గా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా మీకు శని బలం చాలా అనుకూలంగా ఉండడం వల్ల కొత్తగా ఉద్యోగంలో మారాలనుకున్న వాళ్ళకి వారి ప్రయత్నం నెరవేరుతుంది. ఇది 9వ స్థానాన్ని వీక్షించడం వల్ల మీకు ఏదైనా దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, సడన్గా వృత్తిలో మార్పులు రావడం కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతకాలం పాటు అంటే గతంలో మీరు ఏమైనా పోగొట్టుకున్నవి ఉంటే తిరిగి నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి సంపాదించుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మీకు గత కొంతకాలంగా జరిగినటువంటి ఏలినాటి శని ఇప్పుడు అది కంప్లీట్గా పూర్తయి మళ్ళా మిమ్మల్ని పూర్తిగా కొత్త జీవితంలో ప్రవేశపెట్టే విధంగా ఒక్కొక్క అవకాశం మీకు శని భగవానుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గతంలోలా కాకుండా ఈసారి వచ్చిన అవకాశాల్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే తిరిగి మళ్ళా మీ యొక్క పాత జీవితానికి, పాత వైభోగానికి ఈ శనిగ్రహం మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తాడు. అయితే ఈ రాహుగ్రహం కుటుంబ స్థానంలోకి రావడం వల్ల కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఒక ఏకాభిప్రాయం లేకపోవడం వల్ల, ఒకరికి ఒకరికి కోయిన్సైడ్ లేకపోవడం వల్ల చాలా విషయాల్లో గందరగోళం ఏర్పడుతూ ఉంటుంది. ఒకరి మీద ఒకరు ఏదో విధంగా చాడీలు చెప్పుకొని ఇబ్బందికరంగా ఉండడం జరుగుతుంటుంది. చాలా విషయాల్లో మీ యొక్క నిర్ణయం లేకుండానే కుటుంబంలో కొన్ని నిర్ణయాలు జరిగిపోతుంటాయి. ఎవరి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు ప్రవర్తించడం మీకు చాలా అసహనాన్ని, ఇబ్బందిని కలిగించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని విషయాల్లో మౌనంగా ఉంటేనే మంచిది తప్ప తిరిగి దాంట్లో మీరు కలగజేసుకోవడం వల్ల మీకున్నటువంటి కొద్దిపాటి గౌరవం కూడా చాలా వరకు పోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు మౌనం వహించడమే మంచిది. బట్ అలాగే మరి అష్టమంలో ఉన్నటువంటి ఈ కేతు గ్రహం, ఈ జూన్ 6 నుంచి అష్టమంలోకి వస్తున్నటువంటి కుజుడు, ఈ రెండు కూడా ఒక విధంగా కొన్ని ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయాల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా మీరు ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు కానీ, లేదంటే ఏదన్నా వాహనాలు వేగంగా నడుపుతున్నవారు చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా భర్తతో విభేదాలు కానీ, అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారడానికి కూడా ఎక్కువగా, అంటే అష్టమంలో ఉన్నటువంటి ఈ కుజకేతువులు అనుకోకుండా చిన్న ఇష్యూ పెద్ద ఇష్యూ అవడం, ఈ మనస్పర్ధలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా మకర రాశి వారు ఖచ్చితంగా ఈ నెలలో మరి ఏదైనా మీ ఇష్టదైవాన్ని ఆరాధించి తగు విధమైన పరిహారం చేసుకుంటేనే మంచిది. స్వస్తి. జూన్ నెల 10వ తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జూలై 8వ తారీఖు వరకు. అందువల్ల ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది.
గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం 3 సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే 3 పిడికెళ్ళు, 3 కేజీలు, లేదంటే 3 పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి 3 ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం. లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Shekhar Magna TV Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక 3 కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా, ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక 11 గోమతి చక్రాలు కానీ 11 లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.